అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపటి నుంచి అధికారులు ఇంటికి రాబోతున్నారండి. ఎందుకు వస్తున్నారు, ఏం చేస్తారు అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఆల్ పెట్టుకోకపోతే ఇప్పుడు ఆల్ పెట్టుకోండి. ఓకే, చూడండి, మనకి ఈ యొక్క పీ ఫోర్ సర్వే అనేది అయితే మనకి రేపు నిర్వహించబోతున్నారు. దీన్ని ఎవరైతే సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్ ఎవరైతే ఉంటారో వీరందరూ అయితే ఇంట్లోకైతే రాబోతున్నారు అనమాట. వీరు చేసే సర్వే ఏంటంటే, మీకు ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఇలాంటి వాషింగ్ మిషన్ ఉందా అనేవి వాళ్ళు చెక్ చేస్తారు. అలాగే మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వారు ఉన్నారా, ఖాళీగా ఉంటున్న వారు ఉన్నారా, ఏదైనా స్కిల్ ఉన్నవారు ఉన్నారా అని కనుక్కోవడం జరుగుతుంది. దీనివల్ల ఎటువంటి పథకాలు తీసేయరు. మీకు ఏసీ ఉన్నా, ఫ్రిడ్జ్ ఉన్నా, వాషింగ్ మిషన్ ఉన్నా, ఏమున్నా మీకు ప్రభుత్వ పథకాలు తీసేయడానికి కాదు, అసలు మీరు ఆర్థికంగా ఎంత స్థితిలో ఉన్నారు అని తెలుసుకోవడానికే ఈ యొక్క పీ ఫోర్ సర్వే అనమాట. సో పబ్లిక్ ప్ర ఇదని ఎంతో నాలుగు రకాల పీలు అని ఉన్నాయి. సో దాని గురించి అయితే క్లియర్ కట్గా అయితే ఉందన్నమాట. అంటే ఎలాగనంటే వీరు వచ్చి మన స్థితి ఎలాగుంది అని కనుక్కుంటారు. మనం చదువుకున్న ఉద్యోగం లేదు, మనం చదువుకున్న స్కిల్ లేదు, మన ఇంట్లో కనీసం ఫ్రిడ్జ్ లేదు, ఇలాంటివన్నీ చాలామంది ఉంటారు కదా ఎవరైతే బిలో పావర్టీలో ఉన్నవారు, వారి లెక్కలన్నీ రాసుకుని ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, ఎవరైనా సిటీలో ఉండి బాగా సంపాదించిన వారు ఉంటే వారికి ఉన్నటువంటి స్కిల్స్, మెలకువలు, బిజినెస్ టాక్టిక్స్ అన్నీ కూడా ఈ పేదవారికి నేర్పిస్తారనమాట. సో ప్రభుత్వం పేదవారిని ధనవంతులను అయితే ఒకటి చేయాలి, వాళ్ళకున్న స్కిల్స్ వీళ్ళు కూడా నేర్పిస్తే వీరు ఆర్థికంగా వీళ్ళు కూడా పైకి వస్తారని ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీని గురించే సచివాలయ సిబ్బందికి ఒక యాప్ కూడా ఇచ్చారు. ఆ యాప్లో అయితే మన యొక్క రేషన్ కార్డ్ డీటెయిల్స్ కొట్టగానే మన ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ వస్తాయి. వారు కూడా చక్కగా దాంట్లో ఎవరు ఎంతమంది చదువుకున్నారు, ఎక్కడి వరకు చదువుకున్నారు, ఏమున్నాయి, ఎక్కడ ఉంటున్నారు, ఇవన్నీ కూడా అందులో తెలియజేయడం అయితే జరుగుతుంది. అప్పుడు మనం ఆన్సర్ చెప్పినట్లయితే అందులో సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత మనకి ఈ యొక్క పీ ఫోర్ పథకంలో అయితే మనకైతే ఈ యొక్క అర్హులుగా చేయడం జరిగింది. ఎవరైనా ఉన్నవారు మనకి అభివృద్ధిలో తీసుకురావడానికి వారికి మనకి పెట్టుబడి పెడతాం కానీ ఇలాంటివి చేస్తారు. ప్రభుత్వం మాత్రం ఎటువంటి పెట్టుబడి అయితే పెట్టదు. గొప్పవారిని ఇలా బిలో పావర్టీలో ఉన్నవారిని అయితే ఏకం చేయడానికి పీ ఫోర్ సర్వే అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.